Business అంటేనే వైశ్య, వైశ్య అంటేనే బిజినెస్. అటువంటి మనకి ఒక సువర్ణ అవకాశమే ఈ నెట్వర్కింగ్ హౌస్. సమర్పిస్తున్నాం వి వైశ్య business networking house, Vijayawada Kaushika. మన గోత్రనామాలతో అందించటం దీని ప్రత్యేకం. మరి అటువంటి వేదికను మనకి అందించిన వారు శ్రీ అనిల్ గుప్తా గారు, బెంగళూరు నుంచి. మన వైశ్యాస్ కు ఒక బలమైన వేదిక ఉండాలి. మన ప్రోడక్ట్స్ మరియు సర్వీసెస్ ప్రపంచం మొత్తం మన వైశ్యాస్ కి రాణించాలనే ఆకాంక్షతో వేసిన తొలి అడుగు వి వైశ్య. Stop thinking I, start thinking we. నేను ఈ రోజున ఒక్కడిని ఎలా బిజినెస్ ను అభివృద్ధి చేసుకోవాలి అనుకునే వారికి నేను కాదు, మనం అంటూ వచ్చేశారు అనిల్ గుప్తా గారు. వి వైశ్య business entrepreneur networking house. Anil Gupta గారు ఆకాంక్ష ఒకటే. ఈ రోజున ప్రతి వైశ్య అనే వ్యక్తి ఉద్యోగం అంటూ పరుగులు తీస్తున్నారు. అలా కాదు, మన రక్తంలోనే ఉంది బిజినెస్, అదే మనం చేసి తీరాలి. అందుకు అందరం కలిసికట్టుగా సహకరించుకుందాం అంటూ ఒక అడుగు వేసి వి వైశ్య బిజినెస్ నెట్వర్కింగ్ స్థాపించారు. నేడు కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రతో పాటు దుబాయ్లో అడుగు పెడుతున్నామని సగర్వంగా తెలియజేస్తున్నాం. విద్యలవాడ విజయవాడ, విజయాలవాడ విజయవాడ. మన విజయవాడలో మొదటి హౌస్ మిథున స్టార్ట్ చేసి తరువాత కౌశిక, ఆ తర్వాత నేత్ర, అలా అంచెలంచెలు ఎదుగుతూ వి వైశ్య. ఈ రోజు మీరు విజిటర్ గా వచ్చిన కౌశిక ఒక అవకాశ వేదిక. 81 మంది senior most successful business entrepreneurs మధ్యన ఒక కొత్త వ్యాపారవేత్తకు ఆహ్వానం పలుకుతోంది వి వైశ్య కౌశిక. మామూలుగా అయితే ఒక పెద్ద బిజినెస్ వైశ్యను కలవాలి అంటే అపాయింట్మెంట్ కావాలి, అది చాలా కష్టం. కానీ వి వైశ్య వేదిక మీకు చాలా సునాయాసంగా పరిచయం అందించగలదు. మీరు చేయవలసింది ఒక్కటే, ప్రతి ఒక్కరూ మొదట మీరు మన హౌస్ లోకి మెంబర్లకు బిజినెస్ ఇవ్వడానికి రండి. అలానే మన సభ్యులు మీకు తిరిగి ఇవ్వడానికి ముందుకొస్తారు. ఇక్కడ ప్రతి సభ్యునికి ఒక స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. 30 సెకండ్స్ లో మీ వ్యాపారానికి ఎలా చెప్పుకోవాలి, 8 నిమిషాల్లో మీ బిజినెస్ ని వివరణగా ఎలా అందించాలి అనే ప్రతి ఒక్కటి నేర్పిస్తారు. Business comes from bonding, bonding comes from networking. సమర్థులైన president Kalyan, secretary Lohit, treasurer Amarnath మరియు మేనేజ్మెంట్ టీం మీకు ఎంతగానో సహాయపడతారు. అంతేకాకుండా గ్లోబల్ ఈవెంట్స్ అయినటువంటి మన ప్రోగ్రాం చాలా ఉపయోగకరం. అంతేకాకుండా ట్రైనింగ్, ఈవెంట్స్, సెలబ్రేషన్స్ ఇలా చాలా వరకు మన వి వైశ్య కౌశిక మీ వ్యాపార అభివృద్ధికి సహాయపడుతుంది అని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఇంకా ఎందుకు ఆలస్యం? Join today V Vysya business networking house, Vijayawada కౌశికలో ఈ రోజే జాయిన్ అవ్వండి. Contact Chandrakant, cell 8143214326.